మళ్ళీ చెప్ప టికెట్స్ సినిమా ఖచ్చితంగా మేము నేను నష్టపోయాం నేను నష్టపోయాను నిర్మాతలు నష్టపోయారు ఒక ఐదు రూపాయలు రావాల్సిన చోట రూపాయి వస్తాయి దా సోకే అనుకున్నాం భగవంతుడు ఈరోజు మనకి ఇచ్చిన రూపాయి రూపాయితో తృప్తి పడదాం అని ఖచ్చితంగా నష్టపోయాం బట్ దొకే ఎందుకంటే వాళ్ళు వచ్చిన సంస్కృతి ఎలాంటిది ప్రత్యర్థి కోపం ఉంటే చీనీ చెట్లు అరిగేయటం బత్తాయి చెట్లు అరిగేయటం ఆలోచన విధానం

కాదు బాధ్యత ఉంటుంది అంటే సినిమా బాగుందంటే ఆనందిస్తాను బాగాలేదంటే ఓకే ఏం కరెక్ట్ చేయాలని ఆలోచిస్తాను అంతే తప్ప ఎందుకంటే నేను ఏమో ఎందుకు నాకు నర్వస్నెస్ ఉండదు అంటే చేసేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తాను నేను సినిమా బాగాలేదు అని కూడా ముందే చెప్తున్నారు బాగాలేదు ఇబ్బందులు చూసుకోండి అందువల్ల నాకు ఏంటంటే నాకు గిల్ట్ ఉండదు బేసిక్గా ఇప్పుడు మెచ్యూరిటీ ఐ మీన్ ఎప్పటించో మూవీస్ తీస్తున్నారు ఇప్పుడు మీరు అలా అనుకుంటున్నారా దీనికి నేను సమాధానం చెప్పిన మీరు కావాలని నా ఇంటర్వ్యూస్ చూసుకోండి బిఆర్ రాజు గారితో ఉంటాయి ఆ ఇంటర్వ్యూస్లో మీరు నేను ఇప్పుడు ఏం మాట్లాడిన అవే ఉంటాయి అందుకని నేను ఇప్పుడు అందుకని ఉదాహరణ తొలి డ్రామ్ తీశాను తొలి డ్రామ్ షూటింగ్ చేసినప్పుడు సినిమా అయిపోయి రిలీజ్ అవుతుంటే నేను కూర్చొని అక్కడ ఒకనే కూర్చున్నాను గబర్ సింగ్ కూర్చున్నా కానీ నేను ఒకనే కూర్చుని ఉన్నాను నా పక్కన పార్టీస్ ఏమి ఉండవు జస్ట్ ఒకే ఒకసారి నా జీవితంలో ఒకే ఒకసారి ఒక నన్ను పార్టీకి పిలిచింది భీమలా నాయక్ ప్రత్యేకంగా నన్ను పిలిచారు ఎందుకంటే ఇంత పది పదిహేను రూపాయలు టికెట్ అప్పుడు కూడా ఇంత డబ్బు ఇంత డబ్బు చేసింది సినిమా అని అనుకొని దాని ఒక్కదాని ఫస్ట్ టైం నా జీవితం అదే మొదటిసారి వెళ్ళటం మళ్ళీ తర్వాత వెళ్తాను కూడా నా డౌట్ మూవీ చూసే ఆలోచన ఏమైనా ఉందా మీ ఎమ్మెల్యేలతో కో ఎమ్మెల్యేలతో మూవీస్ చూసే ఆలోచన ప్రపోజల్స్ ఏమైనా నేను ఎప్పుడు ఆలోచించలేదు ఆలోచించలేదన్నయ్య ఇప్పుడు చెప్తే ఇప్పుడు ఐడియా వచ్చింది బాగా ఉందనిపిస్తుంది ఎందుకంటే అసెంబ్లీలో సగం మంది మీ ఫ్యాన్సే కదా మేబీ మా ఎమ్మెల్యేస్ అందరికీ మా కూటమి ఎమ్మెల్యేస్ అందరికీ ఖచ్చితంగా దీన్ని ప్రత్యేకమైన షో అయితే వేస్తే వాళ్ళు అడుకోరుకుంటే ఖచ్చితంగా అంటే నేను ప్రమోట్ చేసుకునే ఇబ్బంది ఉంటుంది కానీ ఖచ్చితంగా వాళ్ళందరూ అడిగితే మన హరిప్రసాద్ కానీ ఖచ్చితంగా ఐ థింక్ అండ్ ఎక్స్క్లూజివ్ స్క్రీనింగ్ ఫర్ అందరికీ మనసులో ఉంది కానీ బయటకు అడగలేకపోతున్నారు సో మీ ద్వారా అడిగే మీ ద్వారా మీ ద్వారా వచ్చింది కానీ ఖచ్చితంగా అడ్రస్ చేస్తాను థ్యాంక్ యూ సీఎం గారు బిజీగా సినిమాలు మా అయితే ఒక ఐదు నిమిషాలు చూస్తారేమో ఎందుకు రోజు నన్నే చూస్తుంటారు కదా సినిమా చూసినట్టు హలో జానీ సినిమాని గతంలో మీరు డైరెక్ట్ చేసి ఆ టైంలో కొంత ప్లాప్ అనే ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని కలిగించుకున్నారు ఈ సినిమాలో మీరు లాస్ట్ క్లైమాక్స్ మీరే డైరెక్ట్ చేశారని చెప్పేసి చెప్తున్నారు దానికి ఏంటి ఎలాంటి మీరు అంటే నేను జానీ నిన్న నిన్న కూడా చెప్పాను అంటే నాకు ఏమనిపించింది అంటే ఒక సినిమా తీసేటప్పుడు ఒక చాలా రోజు చాలా నలుగుతాం అండి నేను చెప్పే సినిమా అనేది ఒకటే కష్టపడేది కాదు ప్రతి ఒక్కటి ఈవెన్ ఒక చిన్నపాటి ఉపాధి శ్రామికుడు కష్టపడతారు యుద్ధం చేయాలి పట్టుకోటి కోసం సినిమా ఏంటంటే చాలా మంది డబ్బులు చాలా గ్లామరస్గా కనిపిస్తుంది ఫిల్మ్ ఇండస్ట్రీ దానికి నేను ఒక చిరంజీవి లాంటి అన్నయ్య ఉండి నేను సక్సెస్ఫుల్ అయిన యాక్టర్గా ఉండి ఖుషి తర్వాత వరుసగా విజయాల తర్వాత కూడా ఒక జాని అని సినిమాని నేను డైరెక్ట్ చేసేది ఆడకపోయిన వెంటనే ఒక ఐదు రోజులు పది రోజులు నెల రోజుల తర్వాత ఫస్ట్ షో పడింది ఇది బాగలేదు అనగానే వెంటనే మొత్తం ఫైనాన్షియర్స్ డిస్ట్రిబ్యూటర్స్ అందరూ నా మీద నా ఇంటి మీదకి వచ్చేసారు మాకు డబ్బులు రావట్లేదు ఇప్పుడు ఏం చేస్తాం నాకు క్వశ్చన్ ఏముందంటే మీకు డబ్బులు ఇచ్చినప్పుడు నాకు ఎప్పుడు ఎక్స్ట్రా ఇవ్వలేదు కదా ఇప్పుడు డబ్బులు పోయినప్పుడు అది ఉండదు అక్కడ సో నేను నేను కంప్లైంట్ చేయట్లేదు అంటే నాకు ఏమనిపించింది అంటే ఫస్ట్ టైం నాకు చాలా ఒక కాలం మాకు చెప్పిన అన్ని బంధాలు ఆర్థిక బంధాలు నాకు అది గుర్తొచ్చింది నేను ఆ రోజు మొత్తం నా రెమ్యూడేషన్ తీసుకునేది ఇచ్చేసాను నాకేమనిపించింది అంటే ఒంటరితనం అనిపించాను అంటే ఇప్పుడు ఎలా ఉంది అంటే గత ప్రభుత్వం చేసిన ఒక దుర్మార్గాలన్నీ నేను చేసేసి అందరూ నిందిస్తుంటే నేను ఎంత బాధపడాలో సినిమా ఫ్లాప్ అయితే నన్ను బాధపడమని అందరూ అలా చెప్తా నేను నా ఉద్దేశం ఏంటంటే సినిమా చేసాం బాగలేదు ఆడలేదు అంతే కానీ దానికి ఏది ఏంటి ఏదో ఒక కొంపలంతా మునిగిపోరి ఇలా మొక్కలు పెట్టుకున్నారండి అందరూ ఢీలా అయిపోయి ఓకే నష్టపోతే ఒక ఎంత చూద్దాం చూద్దామని చెప్పి ఫైనల్ నేను ఏం బాబు నాకు ఇచ్చిన రెమెండేషన్ ఇది నాకు రూపాయి వద్దు తీసుకుని నేను అని చెప్పి నేను ఇంకా పదిహేను లక్షల అప్పు నేను తీసుకున్నాను దాని తర్వాత ఇంకో వాళ్ళ దగ్గర ఆ అనుభవం నన్ను చాలా బలంగా వ్యక్తం చేసింది ఆ ఒక్క జానీ ఫెయిల్యూర్ నాకు ఎంత హెల్ప్ చేసిందంటే పాలిటిక్స్లో హెల్ప్ చేసింది నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడికిపోతే మళ్ళీ నాకు అదే గుర్తొచ్చింది నేను ఎలా సర్వైవ్ అయ్యానప్పుడు పార్ట్ అండ్ ఫెయిల్యూర్ ఇస్ అ పార్ట్ అండ్ పార్ట్స్ ఆఫ్ గ్రోత్ అది నాకు బాగా బలం ఇచ్చి నిన్న ఒక నిర్మాత ఎంత నిర్మాత ఆ రోజు అన్ని ఇబ్బందులు లేవు కానీ రత్నంకార్ లాంటి వ్యక్తి ఒక చిన్నపాటి మేకప్ అసిస్టెంట్గా ప్రారంభించిన వ్యక్తి అంచులంచులుగా శంకర్ లాంటి వాళ్ళతో సినిమా తీసి పాన్ ఇండియా సినిమాలు తీసిన వ్యక్తి ఈరోజున సినిమా రిలీజులకి ఇబ్బంది పడతామంటే నాకు అనిపించింది చాలా బాధేసింది ఇది నాకు రే అందుకే నేను దగ్గరుండి ఈ సినిమాని ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్లాలనేది నిర్ణయించు